సంగంలోని బాలికల గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. విద్యార్థులు అర్ధగంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకుని గదుల నెంబర్లు చూసుకుని పరీక్షా కేంద్రంలోకి వెళ్లారు. విద్యార్థులు ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు పరీక్షా కేంద్రంలోకి తీసుకెళ్లకుండా క్షుణ్ణంగా తనిఖీ చేసి లోపలికి అనుమతించారు. పరీక్షా కేంద్రం వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ సందర్భంగా సంగం సర్కిల్లో రెండు చోట్ల సెంటర్లు ఉన్నాయి. ఒకటి సంగము ఏపీఆర్ఎస్ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్, రెండు చేజర్లలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్ సెంటర్కి వచ్చినటువంటి విద్యార్థులకి విద్యార్థులకి అందరికి కూడా సూచనలు ఏంటంటే, ఒకటి సెల్ ఫోన్లు అలౌ చేయలేదు, రెండు ఎలక్ట్రానిక్ గూడ్స్ అంటే వాచ్లు కానీ పేజర్స్ కానీ లేకపోతే ఇంక ఏ విధమైన సరే ఆడియో కానీ వీడియో కానీ రికార్డెడ్ అయినటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ ఏది కూడా లోపలికి అనుమతించరు. ఒకవేళ తీసుకెళ్ళి ఎగ్జామినర్ ఫౌండ్ చేస్తే the Andhra Pradesh Public Examination Malpractice Act ప్రకారము వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరిగింది. రెండు, ఎక్కడైనా సరే ఈ ఎగ్జామినేషన్ సెంటర్లో టూ హండ్రెడ్ మీటర్స్ వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. తల్లిదండ్రులందరూ ఇది గమనించి టూ హండ్రెడ్ మీటర్స్ అవతల ఉండవలసిందిగా ఎగ్జామ్ అయిపోయే వరకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ టౌన్లో ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్లు అన్నీ కూడా ఉదయం ఏడు గంటల నుంచి ఎగ్జామ్స్ అయిపోయే వరకు కూడా క్లోజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు.
మా showroom Hanuman temple, Autonagar, Musunuru, కావలిపట్టణం. Me proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N three T V.